మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను ఒక కవితను వినిపించదలిచాను. Hangover, రచన వనజ తాతినేని. కవిత వినండి. Hangover. తల పగిలిపోతుంది, రక్తనాళాలు చిట్లిపోతున్నట్లు బాధ. యాపిల్ని కత్తితో కోస్తే రెండు చెక్కలైనట్లు మెదడు రెండు ముక్కలైతే బావుండును. నా నుండి నేను పాయలుగా చీలిపోతున్నట్లు, శాకోపశాఖలుగా విస్తరించినట్లు, అంతర్వేదన బహిర్వేదన ఏది ఎక్కువో ఏది తక్కువ చెప్పటానికి లేదు. హృదయాన్ని పిండేస్తున్న బాధ. నిజ జీవిత శకలాలను చూసి చూసి, హృదయాన మోసి మోసి, మెదడు ఆలోచించి ఆలోచించి బాహ్య ప్రపంచపు బాధలన్నీ అంతఃప్రపంచ బాధలుగా తిష్ట వేసుకుని కూర్చుంటే కనబడని రక్తస్రావాలెన్నో. కళ్ళ ముందు చీకటి పొరలు, లోకం తాలూకు పసిరికలు, కొన్ని వెలుతురు మరకలు నన్ను వ్రాయి నన్ను వ్రాయి అంటూ పాత్రలు యుద్ధం చేయటం మొదలెడతాయి. అందులో ముసుగేసుకున్న పాత్రలు కొన్ని. వేదిక ఏదైనా సన్నివేశం రక్తి కట్టించాలి. పాఠకుల హృదయం తడిసి ముద్దైపోవాలి. అంతా నిజమే వ్రాయాలంటే అసలు కుదరదు. రక్తి కట్టాలంటే అబద్ధాలు వ్రాయాలి. అబద్ధం వ్రాయటానికి ఆలోచన కావాలి. మనసుతో అసలు పని లేదు. కాస్త కాఫీ అన్నా పడితే బాగుండును. చురుకు పెరుగుతుంది. చిక్కటి కాఫీలోకి పంచదారలో చీమ బలైపోయింది. ఓపిక లేదు వాటిని దులిపేందుకు. అదో ఎస్సెంటైలు. పాపం చీమ అసలెందుకు రావాలి అక్కడికి? కాఫీతో కాస్త కవిత్వమైనా నంజుకుందాం. అయినా ఎక్కడుంది కవిత్వం? యాక్ వాంతొస్తుంది. కవి అనుభవిస్తాడు, కథకుడు అభినయిస్తాడు. 3 కవితలు 6 కథలు ఎందుకయ్యాయో అని ఆలోచిస్తా.
అర్థమైంది. కథేనయ్యం. ఏ పాత్రకు ఏ రంగేయాలో, ఏ మాటలు మాట్లాడాలో తూకం వేయాలి. అయినా ఏదో వైపు మొగ్గు చూపుతూనే ఉంటుంది. ధర్మబద్ధంగా వ్రాద్దామంటే ఎడిటర్ ఈడ్చి కొడతాడు. కొందరి మనోభావాలు దెబ్బతింటాయంటాడు. చాప క్రిందికి నీరొచ్చినా పట్టుచీర తడవకుండా కూర్చునేందుకు పీట తానిస్తానంటాడు. తలనొప్పి బిళలేసుకుని తలనొప్పి కలిగించకుండా వ్రాయాలంటాడు. ఇంకొకసారి కాఫీ. లాభం లేదు. సెన్సర్ లోషన్ సెన్సార్ కన్నా ఎక్కువ పనిచేస్తుంది, కానీ అది చాలటం లేదు ఎందుకో. దాహంగా ఉంది. కాస్తంత సంగీతాన్ని తాగాలిప్పుడు. MP3 సముద్రపు ఒడ్డున వాలిపోయా. 18 సంవత్సరాల క్రితం ఏ లోకాలకు వెళ్ళిన అమ్మ వచ్చి కర్పూర తైలాన్ని కనురెప్పలపై వ్రాసి సున్నితంగా మర్దన చేసింది. లోకంలో బాధలన్నీ నీకే కావాలా అంటూ ప్రేమగా కోప్పడింది. నా బాధ లోకం బాధ ఒకటే కదా అంటే నవ్వి దూది పింజలా తేలిపోయింది. కల్మషాలు ఉండకూడదంటూ కన్నీరు చెక్కిలిని తడిపేసింది. ఖండాంతరాల్లో ఉన్న నా ప్రియపుత్రుడొచ్చి మెత్తగా నా పాదాలొత్తుతూ పిచ్చి అమ్మా అంటాడు. రాళ్ల మీద నడిచొచ్చిన బాధ గుర్తే రాదసలు. ఒంటరితనం నాకు లభించిన వరమో, ఒంటరితనానికి నేను లభించిన శాపమో కానీ అక్షరాల్లో ఉన్న కథకి ప్రాణం వస్తుంది అప్పటికప్పుడు. కథ కంచికి చేరుతుందో లేదో కానీ కథ వ్రాసినప్పటి Hangover నన్ను అంటిపెట్టుకునే ఉంటుంది. ఇంకోసారి కాఫీ, మొండి చెయ్యి చూపిన పాలబుట్ట, శ్రావణలక్ష్మి కోసం ఇల్లాళ్ల ఆరాటం బరబరమంటూ చీపురు మూతలో వినిపిస్తుంది. అర్జెంటుగా ఇల్లంతా తిరిగే మనిషిని కావాలప్పుడు. మధ్యాహ్నానికైనా మంచి కాకరకాయ కూరనవ్వాలి. ఓ కథ మిగిల్చిన Hangover రూపం ఇది. చైతన్య స్రవంతిలో రాసిన ఈ కవిత ఆగస్టు 21, 2015న రాయబడింది. రచన వనజ తాతినేని. విన్నారు కదా Hangover, ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి కవిత్వంతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. విభిన్న కథల సమాహారం, కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఛానల్ని వింటూనే ఉండండి. నమస్తే. వనజ తాతినేని.